ఛీ!
ఏమైందను?
ఏవండి, అక్కడ షాపింగ్కి వచ్చిన వాళ్ళందరూ స్కాన్ చేసే పేమెంట్ చేశారు. నేను ఒక్కదాన్నే పర్సులో నుంచి డబ్బులు తీసి ఇచ్చాను. చేతిలో స్మార్ట్ ఫోన్ ఉంటే సరిపోదండి, ఆన్లైన్ పేమెంట్ చేసేది ఉండాలిగా.
అను, ఆ అకౌంట్లోనే కదా మనం సేవ్ చేసే డబ్బులు. మరి దానికి కూడా ఫోన్ పే చేశాను అనుకో, అవి కూడా ఖర్చు పెట్టేస్తావు.
ఏవండి, నేనేం ఖర్చు పెడతానండి?
సర్లే ఇటు ఇవ్వు. అను రా.
ఏంటండి?
ఏంటి ఇందులో 2000 తక్కువ ఉన్నాయి?
ఓ అదా, నిన్న మా తమ్ముడు ఫోన్ చేసి అర్జెంటుగా ఒక 500 కావాలంటే ఫోన్ పే చేశానండి.
మిగతావి?
అది నా ఫోన్లో రీఛార్జ్ అయిపోయిందని చెప్పి రీఛార్జ్ చేసుకున్నానండి. అలాగే ఆన్లైన్లో చీర ఒకటి బాగుందని చెప్పి ఆన్లైన్ పేమెంట్ చేసి ఆర్డర్ పెట్టుకున్నానండి.
అంటే ఒక్క రోజులో 2000 ఖర్చు చేసావా? చూడు, టెక్నాలజీ డెవలప్ అవడం వల్ల ఎన్ని లాభాలు అవుతున్నాయో, దానివల్ల రెట్టింపు నష్టం మనకే ఉంది తెలుసా? ఒకప్పుడు జేబులో 100 రూపాయలు ఉంటే బయటకి ఎక్కడికి వెళ్ళి వచ్చినా సరే ఆ 100 రూపాయలు ఖర్చు పెట్టుకుని వచ్చేసేవాళ్ళం. కానీ ఇప్పుడు ఈ ఫోన్తో ఎవరెవరికి స్కాన్ చేస్తున్నావు, ఎంత ఖర్చు పెడుతున్నావు లెక్కే లేకుండా అయిపోతుంది. ఆ రోజు ఏమన్నావు? ఏమంటే షాపింగ్కి వెళ్ళాను, 500 ఖర్చు పెట్టేసాను అమ్మో అన్నావు. ఎందుకంటే ఆ రోజు నువ్వు పర్సులోంచి డబ్బులు తీసిచ్చావు కాబట్టి. కానీ ఈ రోజు 2000 ఖర్చు పెట్టినా కూడా నీలో ఇంత చలనం కూడా లేదు. ఎందుకంటే నువ్వు ఆన్లైన్ పేమెంట్ చేసావు కాబట్టి. ఇదే నే టెక్నాలజీ డెవలప్ అవడం వల్ల మనకి జరిగే నష్టాలు.